బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో పేద బడుగు బలహీన వర్గాల వారికి ఇళ్ల ఇళ్లకు మీటర్లు కావాలంటే గతంలో ఆన్లైన్ ఫీజు కట్టి విద్యుత్ శాఖ అధికారుల వద్ద నుండి మీటర్లు తెచ్చుకునేవారు. కానీ గత ఎం ఆర్డీఓ గారు ఆ సిస్టాన్ని రద్దు చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పేరుతో మొత్తము ఎంఆర్ఓ కాడి నుంచి ఆర్డీఓ పర్మిషన్ తీసుకుంటే తప్ప మీటర్లు ఇచ్చేదానికి లేదు. ఎందుకంటే ఈ విధంగా ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ దగ్గర నుంచి మొత్తం పేద బడుగు బలహీన వారికి నలభై వేల రూపాయలు ఖర్చు అవుతున్న విషయము నిజంగా అందరికీ తెలిసింది. కానీ అంత డబ్బు కట్టుకోలేక పేద బడుగు బలహీన వర్గాల్లో ఇల్లు కట్టుకున్న తర్వాత విద్యుత్ సౌకర్యం కోసం ఆఫీసులు తిరిగినా వాళ్ళకు మీటర్లు రాకపోగా వారు అంధకారంలోనే గుడ్లు దీపాలు పెట్టుకొని బతుకుతున్న విషయం. అందుకని అందుకని ఈరోజు ఆర్డీఓ గారి కొత్తగా వచ్చిన ఆర్డీఓ గారికి మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్, గతంలో ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి ఎన్ఓ సిస్టమ్ బద్వేలు ఉంది సార్. ఆ సిస్టాన్ని రద్దు చేసి గతంలో ఉన్నటువంటి ఆన్లైన్ సిస్టమ్ ద్వారా మాకు పేద బడుగు బలహీన వర్గాలకి మీటర్లు ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. అందుకు ఆయన నేను ఒక విషయం అంతా నేను స్థూలంగా కనుక్కొని పేద బడుగుల వారికి న్యాయం చేసే విధంగా ఆయన కృషి చేస్తారని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు బడుగు బలహీన వర్గాలకు మీటర్లు కాదు కదా, ఎంఆర్ ఆఫీసు చుట్టూ తిరిగి అక్కడ కొంత డబ్బు వెచ్చించి, ఆర్డీఓ ఆఫీసు చుట్టూ అక్కడ కొంత డబ్బు వెచ్చించి, మళ్ళీ ఎలక్ట్రిక్ వారి దగ్గర వాళ్ళకు కూడా ఎంతో ముట్టు తెప్పితే దాదాపు నలభై వేల రూపాయలతో మీటర్ తెచ్చుకునే పరిస్థితి ఇది. అది మేము బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతినిధులుగా మేము దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. పేదలకు ఆన్లైన్ సిస్టంలో ఎంత ఫీజు ఉందో ఇంతకుముందు గతంలో మూడు నాలుగు వేల రూపాయలతోనే మీటర్ వచ్చేది, కానీ ఇప్పుడు నలభై వేల రూపాయలతో మీటర్ వచ్చే కార్యక్రమం ఉంది. కాబట్టి దయచేసి మా మొర ఆలకించి మాకు పాత విధానాన్ని మాకు అవలంబించి అందరికీ పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ అందుబాటులో విధంగా మీటర్లు వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పేసి మేము ఆర్టీఓ గారిని కోరడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో మేము దళిత సంఘ నాయకులందరం కలిసి ఆయనకు మెమోరాండం ఇచ్చిన తర్వాత ఆయన సానుకూలంగా స్పందించడం ఆయనకు మేము కృతజ్ఞత తెలుపుతున్నాం. దయచేసి మా మొర ఆలకించి ఆ మీటర్లు పాత విధానంలో మాకు కొనసాగించాలని మేము కోరుతున్నాం.